విజయనగరం ఉమ్మడి ఎమ్మెల్యేలు ప్రజల గొంతుకవుతాం అనేసి ఉమ్మడి విజయనగరం జిల్లా పరిధిలో ఉన్న సమస్యలను శాసనసభలో మాట్లాడుతామనేసి సుమారు తొమ్మిది మంది విజయనగరం ఉమ్మడి ఎమ్మెల్యేలు వారి గొంతును రేపు జరగబోయే శాసనసభలో మాట్లాడబోతున్నారు. గిరిజన యూనివర్సిటీపై చర్చిస్తా అనేసి కోల లలిత కుమారి గారు ప్రకటించడం జరిగింది. జంపరకోటకు నిధులు కొరత ఉంది, వాటిని పూరించాలనేసి నిమ్మాక జయకృష్ణ పాల్కొండ ఎమ్మెల్యే గొంతు ఎత్త ఎత్తడానికి సిద్ధంగా అవుతున్నారు. రైతు సమస్యలను ప్రస్తావిస్తా అంటూ చీపురుపల్లి ఎమ్మెల్యే కిమిడి కళ వెంకట్రావు గారు తన గొంతు ఎత్తబోతున్నారు. సమస్యలపై అసెంబ్లీలో చర్చిస్తా, రాజాంలో డ్రైనేజ్ వ్యవస్థ పూర్తిగా దెబ్బతిందని వాటిని అండర్ డ్రైనేజ్గా తీర్చిదిద్దేందుకు అసెంబ్లీలో చర్చిస్తాం అనేసి కొండ్రు మురళీ మోహన్ రాజాం ఎమ్మెల్యే గారు గొంతు ఎత్తబోతున్నారు. ఆర్అండ్బి రోడ్లు దుస్థితిని వివరిస్తా అసెంబ్లీ సమావేశాల్లో పారాది వంచిన వంతిన ఆర్అండ్బి రోడ్లు దుస్థితిపై చర్చించి ప్రభుత్వం దృష్టికి తీసుకుని వెళ్తాననేసి బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయన గొంతెత్తబోతున్నారు. రామతీర్థ సాగర్కు నిధుల కొరత గురించి లోకం మాధవి నెల్లిమర్ల ఎమ్మెల్యే గొంతు ఎత్తబోతున్నారు. గిరిజనుల సమస్యలను ప్రస్తావిస్తా తొలి అసెంబ్లీ సమావేశాల్లో గిరిజన సమస్యలను ప్రస్తావిస్తాను. ఐదేళ్లు వైసీపీ పాలనలో రోడ్లు దుస్థితి దారుణంగా ఉంది అనేసి అసెంబ్లీలో మాట్లాడడానికి సిద్ధమవుతున్నారు తోయాక జగదీశ్వరి కురపం ఎమ్మెల్యే.
తాగు సాగునీటి సమస్యలపై ప్రస్తావిస్తా. నగరంలో ప్రజలు ఎదుర్కొంటున్న ప్రధానమైన తాగునీటి సమస్యను అసెంబ్లీ సమావేశాల్లో ప్రస్తావిస్తాను అనేసి విజయనగరం ఎమ్మెల్యే పూసపాటి అదితి గజపతిరాజు గారు గొంతెత్తడానికి సిద్ధమవుతున్నారు. పెండింగ్ ప్రాజెక్టులకు నిధుల కొరత, పెండింగ్ ప్రాజెక్టులకు పూర్తి చేసేందుకు నిధులు మంజూరు చేయాలనేసి సమావేశంలో కోరుతాననేసి బి విజయచంద్ర పార్వతీపురం ఎమ్మెల్యే గొంతు ఎత్తబోతున్నారు. ఉమ్మడి విజయనగరం ప్రజల గొంతు అవుతామనేసి వాళ్ళు విజయనగరంలో శబ్దం చేసి బయలుదేరారు. కాబట్టి శాసనసభలో ధైర్యంగా, సూటిగా ప్రజల సమస్యలను శాసనసభ పతికి తెలియజేసి ప్రజల సమస్యలను పరిష్కరించడానికి ముందుకెళ్ళబోతున్న నూతన మొట్టమొదట శాసనసభ సమావేశంలో విజయనగరం గొంతు బలంగా ఉండాలనేసి విజయనగర ప్రజల తరపున మేము హృదయపూర్వకంగా ఎమ్మెల్యేలకు స్వాగతం పలుకుతూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం.